హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, అష్టమి. ఈరోజు మంగళవారం, పుబ్బ నక్షత్రం. చాలా విశేషమైనటువంటి రోజు. అష్టమి అంటేనే కృష్ణాష్టమి, దుర్గాష్టమి మరియు కాలాష్టమి, ఈ మూటికి కూడా అష్టమి విశేషం. ఇక ఈరోజు పుబ్బ నక్షత్రం, శుక్రుడు అధిపతి. ఈరోజు మంగళవారం, కుజుడు అధిపతి. అంటే ఇక్కడ స్త్రీ దేవతలకి అత్యంత అధికమైన శక్తి ఒకవైపు ఉంటే, మరొక వైపు అష్టమికి మనం అందరం కూడా బాగా గమనిస్తే అష్టమి ఎంత శక్తియుతమైనదో మనకి తెలుసు. దుర్గాష్టమి అంటూ మనం ఆచరిస్తూ ఉంటాం. కాలాష్టమి, కృష్ణాష్టమి అందరికీ కూడా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు జన్మించిన తర్వాత అక్కడ కృష్ణలీలలు అవన్నీ కూడా మనకు తెలిసినవే. అంత గొప్ప వ్యక్తి అక్కడ అధిపతి శ్రీకృష్ణుల వారు ద్వాపరయుగం. అదే విధానంగా కలియుగం ప్రారంభమైన తర్వాత ఇప్పట్లో ఈ కాలానికి అతీతుడిగా, కాలానికి అధిపతిగా కాలభైరవుడు ముందుకు వెళ్తూ ఉన్నారు. కలియుగంలో మనందరికీ తెలుసు, ధర్మం ఒక పాదమైతే అధర్మం అనేది మూడు పాదాలు. అటువంటి ప్రదేశంలో ఎక్కడ ఉన్నా, ఎటువంటి సమయంలో ఉన్నా కాలుడి అనుగ్రహం ఉంటే, అంటే కాలభైరవ అనుగ్రహం ఉంటే సర్వంలో కూడా విజయం ప్రాప్తిస్తుంది. ఎక్కడైనా ఎప్పుడైనా విష్ణు దేవాలయాలకు వెళ్ళినప్పుడు క్షేత్రపాలకులు ఉంటారు. అదే విధానంగా శైవక్షేత్రంలో క్షేత్రపాలకులుగా మనందరికీ కూడా ఎక్కువగా కనపడే భగవంతుడు కాలభైరవుడు. అంటే పద్దెనిమిది శక్తి పీఠాలలో కాలభైరవుడు అమ్మవారికి అమ్మవారి దేవాలయం పక్కన క్షేత్రపాలకుడిగా ఆ క్షేత్రాన్ని రక్షిస్తూ ఉంటారు. అదే విధానంగా మన భారతదేశానికి, సనాతన ధర్మానికి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నలువైపులా కూడా, అంటే నాలుగు దిశలలో కూడా అదే విధానంగా నైరుతి, ఆగ్నేయం, వాయవ్యం, ఈశాన్యం ఇలా ఎనిమిది దిక్కులకి కూడా భైరవుడి అనుగ్రహం ఉంది. భైరవుడు కాపలాగా ఉన్నారు. అందుకే వీళ్ళని అష్టభైరవులు అని కూడా అంటాం. ఎనిమిది దిశలలో ఉన్నవారు అష్టభైరవులు. అలా అష్టభైరవుల అనుగ్రహం మనకి కావాలి అనుకుంటే ఈరోజు మనం మంత్రబలంలో ఓం భైరవాయ నమః అనే నామాన్ని జపించాలి. భైరవ అంటే చాలా అర్థం ఉంటుంది. భైరవ అంటే ధైర్యం, భైరవ అంటే శక్తి, భైరవ అంటే సాహసం, భైరవ అంటే విజయం. భైరవుని అనుగ్రహం ఉంటేనే ప్రపంచమంతా ధైర్యంగా ఉండగలుగుతుంది. భైరవుడు శత్రువులను ఎదిరించడానికి మరియు శత్రువులని భయపెట్టడానికి, అలాగే శత్రువులని స్తంభింపచేయడానికి, శత్రువుల నుండి విజయం పొందడానికి అన్నింటినీ అనుగ్రహిస్తారు.
మనలో ఉన్న భయం కావచ్చు, మనలో ఉన్న ధైర్యం వెళ్ళిపోవడానికి కారణమై ఉండొచ్చు, లేదా మనలో ఏదో సమస్యలు ఉండి శత్రుబాధతో మనం ఏదైనా బాధపడుతూ ఉంటే అలా ఎటువంటి సమస్యలున్నా మానసికంగా కూడా ఈరోజు భైరవ నామస్మరణ చేస్తే ఆ సమస్యల నుండి విముక్తి మరియు శత్రుజయం మరియు మానసిక ప్రశాంతత, ధైర్యము, సాహస లక్షణాలు పెరుగుతాయి. ఈరోజు మంగళవారం, జ్యేష్ఠ మాసంలో అష్టమి రావడం, శుక్లపక్ష అష్టమి రావడం పర్టికులర్గా కాలభైరవుడికి మరియు బగలాముఖికి కూడా చాలా విశేషం. అందువల్ల ఈరోజు మనం మంత్రబలంలో భాగంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఓం భైరవాయ నమః, ఓం భైరవాయ నమః, ఓం భైరవాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈరోజు ఇటువంటి పూజలు చేయడం వలన, ఈ నామాన్ని జపించడం వలన శత్రు విజయం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ నామాన్ని అందరూ జపించండి, శుభం జరుగుతుంది. ఇక ఈరోజు మంచి మాట, మన జీవితంలో లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు ఎవరికి కనబడతాయి అంటే శత్రువులు. శత్రువులు మిత్రులకు మాత్రమే. మన ఇంటికి ఎవరైనా ఏదైనా ఒక శుభకార్యమని అతిథులను కానీ, లేదా ఏదో ఒక సందర్భంలో అంటే దుఃఖంలో ఉన్నప్పుడు, శోకంలో ఉన్నప్పుడు, లేదా ప్రేమతో ఉన్నప్పుడు ఏదో ఒక సమయంలో అందరినీ మనం పిలుస్తూ ఉంటాం. ఆ సమయంలో వచ్చి సంతోషపడే వాళ్ళు మన మిత్రులై ఉంటారు. మిత్రులుగా కనబడే శత్రువులు ఎవరు అంటే మనపై అసూయతో చూసేవారు, మనల్ని ఎప్పుడు కూడా ఆ దృష్టితో నిండి వారు మన గురించి ఏదో ఒక అపచారం చేయాలనో, లేదా ఏదో అపహాస్యం చేయాలనా, లేదకి ఏదో ఒక మానసికంగా బాధ పెట్టాలనో, లేదా వీళ్ళు సంతోషంగా ఉండకూడదనో ఏదో ఒక ఏదో ఒక దానికి వీళ్ళు దారి చేస్తూ ఉంటారు. ఎందుకు అలా అవుతుంది ఉంటుందంటే ఇతరుల్లో ఉన్న ఈర్ష్య మరియు నరదృష్టి అంటాం కదా, వాటి వల్ల అటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఒక గొప్ప వ్యక్తి తను వినమ్రంగా కష్టపడి తన డబ్బులతో ఒక ఇల్లును కట్టుకుంటాడు. వ్యవసాయం చేసి కష్టపడి ఆ సమయంలో అందరినీ పిలిచి ఇంటికి వాళ్ళకి ఏదైనా భోజనాలు పెట్టి ఏదైనా వ్రతం చేద్దాం అనుకుంటాడు. అప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇల్లు చాలా బాగుంది అంటే శత్రువులకి దాంట్లో లోపాలు వెతకడం మొదలు పెడతారు. అది అక్కడ ఉండకూడదు, ఇది ఇక్కడ ఉండకూడదు, ఇది ఇక్కడే ఉండాలి, ఇది అక్కడే ఉండాలి, అరే దీంట్లో ఈ వాస్తు దోషం ఉంది, ఆ వాస్తు దోషం ఉంది, ఇలా పేర్లు పెడతారే కానీ ఎంత కష్టపడో ఇల్లును నిర్మించుకున్నాడు, ఎంత కష్టపడి ఇలా సంపాదించాడు, దీన్ని చేయడానికి ఎంత కష్టపడ్డాడో అని ఆలోచించరు శత్రువులు. కానీ వాళ్ళకి అవే కనిపిస్తాయి. మన మిత్రులుగా కనబడి ఏదో మంచిది చెప్తున్నాను అని మన మనసుకి బాధ పెట్టేస్తూ ఉంటారు. కానీ పైకి మాత్రం మంచిగానే కనిపిస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలు చాలామందికి ఎదురవుతూ ఉంటాయి. అందుకే మౌనంగా ఉండడం మంచిది. ఎప్పుడైతే ధర్మం మౌనంగా ఉంటుందో అప్పుడు అధర్మం విరాజిల్లుతూ నేను గెలిచిపోయాను అని పండుగను ఆచరిస్తుంది అధర్మం. కానీ పం అధర్మం పండుగ ఎన్ని రోజులు ఆచరించినా మౌనం, ధర్మం మౌనంగా ఉన్నప్పుడే అన్యాయానికి నూనె పోసినట్టే. అన్యాయం ఇంకా పెరుగుతుంది, కానీ మౌనం అలాగే ఉంటుంది. కానీ ఆఖరికి ఆ అన్యాయం తన అగ్నితో తానే దహించుకుని అది ఆఖరికి ఏమీ లేకుండా పాడైపోతుంది. అంటే ఎప్పుడు కూడా దీపం, మనకి ఒక సామెత ఉంది, అంటే అది వెలిగే దీపం తలలోనే కొండెక్కుతుంది. దీపం కొండెక్కడానికి ముందు పెద్దగా వెలుగుతూ ఉంటుంది. అధర్మం కూడా అంతే, కానీ ధర్మం శాశ్వతంగా ఉంటుంది. అందువలన అందరూ కూడా ఏదైనా ఏదైనా వచ్చి మీ సంతోషాన్ని పాడు చేయడానికో, దాంట్లో ఏదో అవమానాలు సృష్టించడానికో, అపవాదులు సృష్టించడానికో మన మిత్రులుగా కనబడే శత్రువులు అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాటిని పట్టించుకోకుండా మీ మనసు, మీ కష్టాన్ని మీరేం చేస్తున్నారో దానిపైన దృష్టి పెట్టి ముందుకు వెళ్తూ ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకు విజయం అనేది ప్రాప్తిస్తుంది. ఇదే ఈరోజు మంచి మాట. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు నిత్య నక్షత్రం పుబ్బా నక్షత్రం అయినప్పుడు అశ్విని మఘ మూలా నక్షత్రం వారికి సంపత్తార, విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి జన్మతార, జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమమిత్రతార, ఈరోజు అత్యంత శుభకరం, ఉపయోగం చేసుకోండి. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి మిత్రతార, ఈరోజు అత్యంత శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి నైదన తార, ఇదంత శుభం కాదు, జాగ్రత్త ఉండడం చాలా మంచిది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ఈరోజు సాధక తార, కాస్త ప్రయత్నించారంటే శుభం జరుగుతుంది, ప్రయత్నించండి. పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద వీరికి ప్రత్యేక తార, ఇదంత శుభం కాదు, జాగ్రత్త వహించడం చాలా మంచిది. పుష్య అనురాధ ఉత్తర భాద్రపద వీరికి క్షేమతార, ఈరోజు శుభకరమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి విపత్తార, కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇది ఈరోజు తారాబలం. ఇక దివ్యమైన వాస్తు పరిహారం. చాలామంది ఇంట్లో ఏదైనా వాస్తు దోషము, వాస్తు అనే దానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయా అంటే శ్రీవాస్తు యంత్రం ఇంట్లో పెట్టుకుంటే మంచిది కదా, దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయని చెప్పవచ్చు. వాయుశాస్త్రం అనేది ఒకటి ఉంటుంది, దీనికి వాస్తుశాస్త్రంలో ఆధారాలు ఉన్నాయి. ఏదైనా ఇన్నోవేషన్ చేయాలి, మనకి భాస్కరాచార్యుల వారు కావచ్చు, వరాహవీర్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇన్నోవేషన్ చేసింది. అదే విధానంగానే మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, కొన్ని పెద్ద పెద్ద దేవాలయాలు, గృహాలలో వీటన్నింటికీ కూడా కొన్ని చక్రాలు రచించి దాని స్థానంలో పెట్టి శక్తిని ఉత్పత్తి చేశారు. వీళ్ళందరూ కూడా కొత్తగా ఇన్నోవేషన్ చేసుకుంది, వాళ్ళ జ్ఞానంతో వాటిని కనుక్కొని కనిపెట్టినవే. ఇది కూడా శ్రీ వాస్తేంద్రం కూడా జ్ఞానంతో కనిపెట్టి తొమ్మిది చక్రాలతో అద్భుతమైన త్రికోణాకారంలో ఉన్న త్రిశక్తి మధ్యలో స్థాపించారు. ఆ శక్తి ఇంట్లో ఉంటే ఎన్నో వాస్తు దోషాలు నివారణమవుతాయట. ఎందుకు అంటే ఆ చక్రమే దాంట్లో ఉండేది. ఆ చక్రాలు అంటే అది ఇంట్లో ఉంటే ఆటోమేటికల్గా దాని పని అది చేస్తూనే ఉంటుంది. మనం మన పని మనం చేసుకుని ముందుకు వెళ్తూ ఉండాలి. వాయువు మూలలో వాష్రూమ్ ఉండొచ్చా? వాయువు మూలలో కింద వాష్రూమ్ ఉంటే అపార్ట్మెంట్స్లో కావచ్చు, ఫ్లోర్స్లో కావచ్చు, ఆ ప్లేసుల్లో వాష్రూమ్స్ ఉండొచ్చా అని అనుకుంటూ ఉంటారు. అయితే ఎన్ని ఫ్లోర్లు ఉన్నా వాయువ్య మూలల్లో వాష్రూమ్స్ ఉండొచ్చు. ఇక చాలామంది ఇళ్ళల్లో ఈ మోకాళ్ళ నొప్పులు, joint pains, lungs related problems ఎక్కువ ఉంటూ ఉంటాయి. అక్కడ ఎక్కువ వాయుమూల దోషం ఉంటే అవి వస్తూ ఉంటుంది. వాయుమూల దోషం ఉంటే అటువంటివి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ఇంట్లో అందరికీ జాయింట్ పెయిన్స్, లంగ్స్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎందుకంటే వాయుమూలలో ఏదో దోషం ఉంది, కంటికి కనిపించట్లేదు. అటువంటి సమయంలో ఈ శ్రీవాస్తు యంత్రం ఇంట్లో పెట్టడం వలన ఆ సమస్యల నుంచి కాస్త బయటపడవచ్చు. తప్పక ప్రయత్నించండి. ఇక దివ్య పూజ రేపు బుధవారం నవమి జ్యేష్ఠ. రేపు దగ్గరలో ఎక్కడైనా రామాలయం ఉంటే వెళ్ళి రాముడి దేవాలయాన్ని నాలుగు ప్రదక్షిణలు చేసి నువ్వుల నూనెతో రెండు దీపాలు కానీ లేదంటే కొంచెం తులసి దళాలు కానీ ఇచ్చేసి రండి. ఇలా చేయడం వలన భార్యాభర్తల సఖ్యత మరియు వివాహం లేని వారికి త్వరలో వివాహ యోగం కూడా ప్రాప్తిస్తుంది. రామాలయ క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎంతో శుభం జరుగుతుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం ఇంట్లో కుంకుమతో చిన్నగా త్రికోణం వేసి, ట్రయాంగిల్ అంటాం కదా, అలా త్రికోణం వేసి దాని మధ్యలో ఒక మట్టి ప్రమిద పెట్టి రెండు ఒత్తులు వేసి ఆ త్రికోణం ఏదైతే ఉంటుందో అది మన వైపు ఉండాలి, అంటే కోణం మన వైపు ఉండాలి. తర్వాత దీపం కూడా మన వైపు ఉండాలి. అలా వెలిగించి దానికి చుట్టూ ఎర్ర పూలు అలంకరించి ఆ జ్యోతి ముందు కూర్చొని బగలాముఖి రూపంగా మనం తలుసుకుంటూ అమ్మ బగలాముఖి నమః అంటూ ఎర్రని అక్షింతలు ఆ మూడు వైపులా పెట్టి ఆ బగలాముఖి స్తోత్రం అని ఒకటి వస్తుంది, దాన్ని చక్కగా పారాయణం చేసుకోండి. అయిన తర్వాత ఇంట్లో కాస్త బెల్లం నూనెలో కలిపి ఒక అగ్గిపుల్లపై వేసి ఆ పొగని ఇల్లంతా ప్రోక్షణ చేసి ఇంటి బయట పెట్టేయండి. ఇలా చేయడం వలన సమస్త శత్రుదోషం దూరం అవుతుంది, శత్రు విజయం ప్రాప్తిస్తుంది. మనపై ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ప్రభావం చూపిస్తూ ఉంటే అవన్నీ కూడా కట్ అయిపోతాయి. అద్భుతమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.